శ్రీ గురుభ్యో నమః. 3వ అధ్యాయం 27వ శ్లోకం. ఓం ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్త అహమితి మన్యతే. పదాల వివరణ. ప్రకృతేహి ప్రకృతి యొక్క, క్రియమాణాని జరుగుచున్న, గుణైః సత్వ రజ తమో గుణములచే, కర్మాణి అన్ని క్రియలు, సర్వశః సమస్తముగా, అహంకార అహంకారముతో, విమూఢాత్మ మూర్ఖులైన అవివేకులు, కర్త అహం ఇతి నేనే కర్త అని, మన్యతే అనుకొనుచున్నాడు. తాత్పర్యం ఏమంటే, ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ చెప్పినది ఏమిటంటే, ప్రపంచంలో జరిగే సమస్త క్రియలు మన వ్యక్తిగత శక్తితో జరగవు. అవి ప్రకృతిలోని మూడు గుణాలచే, అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము, వాటిచే నిర్వహింపబడతాయి. కానీ అహంకారముతో మూర్ఖులైన మనిషి మాత్రం ఈ పని నేనే చేస్తున్నాను అని అనుకుంటాడు. అసలు సృష్టి యొక్క నియమము ప్రకృతి యొక్క శక్తి వల్లనే ఈ కర్మలు జరుగుతాయి. మనం కేవలము ఒక సాధన మాత్రమే. ఒకసారి ఒక రథసారథి రాజును యుద్ధరంగానికి తీసుకువెళ్ళాడు. రథానికి 4 గుర్రాలున్నాయి. సారథి వాటిని నడిపిస్తున్నాడు. రాజు రథంలో కూర్చొని తనకు కావలసిన దిశను చెప్తున్నాడు. రథం ముందుకు కదలడం గుర్రాల శక్తి వల్ల, సారథి నియంత్రణ వల్ల. కానీ రథంలో కూర్చున్న రాజు రథాన్ని నేనే నడిపిస్తున్నాను అని గర్విస్తే ఎంత మూర్ఖత్వం! మన శరీరాన్ని కూడా ఆ రథంగా ఊహించుకోవాలి. మన ఇంద్రియాలు గుర్రాలు, మనస్సు సారథి, మన శరీరమేమో రథము. ఆత్మ సాక్షి రూపంలో కూర్చుంటుంది. కానీ ప్రకృతి గుణాలే ఆ ఇంద్రియాలు, మనస్సు, శరీరాన్ని నడిపిస్తున్నాయి. అహంకారంతో మనిషి నేను చేశాను, నా వల్లే జరిగింది అనుకుంటాడు. కానీ వాస్తవానికి ఆ గుణాలే పని చేస్తున్నాయి. మనం కేవలం సాక్షులం. దేవుని శక్తి లేకుండా ఏదీ జరగదు. అన్ని క్రియలు ప్రకృతి గుణాలచే జరుగుతాయి. అహంకారం మనసును మోసం చేస్తుంది. తాను కర్త అనే అనుకునే వాడే మూర్ఖుడు. నిజానికి మనం కేవలం సాధన మాత్రమే. కర్తృత్వం దేవునిదే. ఇది తెలుసుకున్నవాడు కర్మ చేస్తూ కూడా ఫలానికి బంధింపబడడు. ప్రపంచాన్ని సృష్టి చేసే ప్రకృతి ద్వారానే మన శరీరాలు సృష్టి చేయబడ్డాయి. మన శరీరంలో ఉండే అవయవాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, శబ్దము, శబ్దాది విషయములు అను 24 తత్వములుగా మార్పు చెందినవి. ఈ జ్ఞానేంద్రియాలతోనూ కర్మేంద్రియాలతోనూ ఏదో ఒక పని చేసినట్లయితే అది మూల ప్రకృతి ద్వారా వచ్చిన కార్య పరంపర. ఆ కార్య పరంపరకు చెందుతుంది కానీ ఆత్మస్వరూపానికి చెందదు. ప్రకృతేహి క్రియమానాని గుణైః కర్మాణి సర్వశః. ఏ పని అయినా సరే, దుష్కర్మలు కానీ సత్కర్మలు కానీ శరీరము ఇంద్రియాలతో చేయబడుచున్నవి కదా. ఈ శరీరము ఇంద్రియములు ప్రకృతి ద్వారా పుట్టినవి కాబట్టి ఈ కర్మలన్నీ ఎక్కడ ఉన్నాయంటే ప్రకృతి విభాగంలో ఉన్నట్లే. ఆత్మకు ఈ మూడు గుణాల సంబంధం ఉండదు. మరి ఆత్మకు సంబంధం లేదు, పనులేమో జరిగిపోతున్నాయి. ఎలా జరుగుతున్నాయంటే నేను చేశాను అని అనుకోవడం వల్ల. ఎలా అనుకుంటున్నారంటే అహంకార విమూఢాత్మ అంటే అహంకారం వచ్చే వివేకము నశించిన మనస్సు గలవారు. నేను అనే భావనను ఆత్మ దగ్గర నుండి శరీరం వరకు తీసుకొచ్చేసి శరీరాన్ని ఆత్మను విడివిడిగా చూడకుండగా నేనే శరీరము, శరీరమే నేను అనే భ్రమలో ఉండి శరీరాన్ని కలిపేసుకుని నేను చేస్తున్నాను, నేను పని చేస్తున్నాను అని అనుకుంటున్నారు. తత్ఫలితంగా అనేక జన్మలను దుఃఖములను అనుభవించుచున్నారు. కాబట్టి తాను ఆత్మస్వరూపుడనని కర్తను కాదని తెలుసుకొని దుఃఖరహితులై బ్రహ్మానందమును పొందవలయును అని పరమాత్మ చెప్తున్నారు. శ్రీ గురుభ్యో నమః. 3లో 28వ శ్లోకం. ఓం తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణా గుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. దీని పదాల వివరణ. తత్వవిత్తు తత్వము తెలిసిన జ్ఞాని, మహాబాహో మహాబాహులు కల ఓ అర్జున, గుణకర్మ విభాగయోహో ప్రకృతి యొక్క మూడు గుణాల మరియు వాటి ఆధారంగా జరిగే కర్మల మధ్య భేదం, గుణాహ గుణములు, గుణేషు వర్తంతే గుణములే గుణములలో పనిచేస్తున్నాయి. ఇతి మత్వా ఇలా తెలుసుకొని న సజ్జతే అంటుకోడు, అతను తెలుసుకున్నవాడు అంటుకోడు. తాత్పర్యం ఏమంటే ప్రకృతి ఈ సృష్టిలోని సమస్త క్రియలకు ఆధారభూతం. మనిషి చేసే ప్రతి పని అసలు మన గుణాలు సత్వము, రజస్సు, తమస్సు ప్రభావంతోనే జరుగుతుంది. ఈ తత్వం తెలిసిన జ్ఞాని నేను చేస్తున్నాను అనే అహంకారంతో ఉండడు. అతను ఇది గ్రహిస్తాడు. ప్రకృతి గుణాలే ప్రకృతి గుణాలలో పనిచేస్తున్నాయి, నేను కేవలం సాక్షిని మాత్రమే. కాబట్టి కర్మల ఫలితాల్లో అతనికి ఆసక్తి చూపడతను. ఇంకా ఏముందంటే, ఇంకా ఏం చెప్తున్నాడంటే పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్న ఆకాశంలో ఎలా కదలిక ఉండదో అదేవిధంగా సర్వత్రా వ్యాపించి ఉన్న ఈ ఆత్మస్వరూపంలో ఏ విధమైన కదలిక క్రియ ఉండడానికి వీల్లేదు అని తెలుసుకున్నవాడు తత్వజ్ఞాని. ప్రపంచమున దేహమున కూడా ఆత్మ, అనాత్మ, దృక్కు, దృశ్యము కలిసి ఉన్నాయి. ఈ రెండింటిని విడదీయాలి. తత్వవేత్త దానిని విభజించగలడు. అట్లు విభజించే శక్తి కలవానిని తత్వవేత్త అందురు. ముంజగడ్డి నుండి దర్భను వేరు చేసినట్లు, బియ్యంలో నుండి మట్టిగడ్డలను వేరు చేసినట్లు ఆత్మ అనాత్మ సంగముల నుండి అనాత్మను వేరు చేయవలెను. అట్లు వేరు చేసిన జ్ఞాని ప్రపంచమునందలి తన దేహమునందలి సమస్త కార్యములు ఆ ప్రకృతిచే చేయబడుతున్నట్టు తెలుసుకొనగలడు. ఆయా గుణములు గుణ సంబంధములైన కార్యములందు ప్రవర్తించుచున్నవే కాని ఆత్మయగు తనతో వాటితో ఎలాంటి సంబంధం లేదని గ్రహించును. అట్లు గ్రహించిన వాడు వేటి మీద అభిమానము ఆసక్తి లేకుండా ఉండును. ప్రపంచమునందు ఉన్నప్పటికీ తామరాకుపై నీటి బిందువు వలె నిర్లిప్తంగా ఉండును. నా సజ్జతే అంటే దేనిని అంటుకోడు. చిలికిన మజ్జిగ నుండి వెన్న ముద్ద వేరుపడినట్లు మజ్జిగలో వెన్న మునగకుండగా మజ్జిగతో సంబంధం లేకుండా ఎలా వేరుగా ఉంటుందో తత్వవేత్త కూడా ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా వేరుగా ఉండును. ఇది తెలుసుకున్న జ్ఞానికి సుఖ దుఃఖాలు అంటుకొనవు. దుఃఖమునకు కారణము ఈ ప్రపంచమే అని, వీటితో అంటుకొనక ఉంటే మోక్షమని తెలుసుకుంటాడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ.
ఒక గురువు దగ్గర హిమాలయాల్లో ఉంటారు. ఒకప్పుడు హిమాలయ ప్రాంతంలో వేదవత్సలుడు అనే గురువు ఉండేవాడు. అతని శిష్యుడు సత్ప్రకాశాత్ అతని పేరు. ఆ సత్ప్రకాశాత్ ప్రతి పని నేనే చేస్తున్నాను అనే గర్వంతో ఉంటాడు. పూజ చేస్తే నేనే పూజ చేశాను, దానం చేసే నేనే దానం చేస్తున్నాను, నేనే ఇస్తున్నాను అని, పంట పండితే నా తెలివి వల్లే పంట పండింది అని, ప్రతి దానికి అట్లా నేనే నేనే అన్నట్టు ఉంటాడు. నా నుంచే జరుగుతున్నాయి అన్నట్టు ఉంటాడు. ఒకరోజు గురువు అతనికి పాఠం నేర్పించాలని అనుకుంటాడు. వీరిద్దరూ అడవికి వెళ్తారు. ఆడ నడుస్తుండగా అడవిలో ఒక పెద్ద తుఫాను వచ్చి చెట్లు కూలిపోతాయి, పక్షులు జంతువులు చెల్లా చెదురుగా పరిగెత్తుతాయి, అక్కడి నుంచి పరుగులు పెడతాయి, అన్నీ కూలిపోతాయి. తుఫాన్ వచ్చేసి సత్ప్రకాష్ ఏమీ చేయలేక తడబడతాడనమాట. అతను ఏమి చేయలేకపోతాడు. తుఫాను సద్దుమణిగిన తర్వాత గురువుగారు మెల్లగా చెప్తాడు, చూసావా, గాలి వీచింది, చెట్లు కూలాయి, పక్షులు ఎగిరాయి, నీవు ఏమి చెయ్యలేకపోయావు, ప్రకృతి గుణాలే పనిచేశాయి అని చెప్పి గురువుగారు చెప్తారు. తర్వాత అతనిని కూర్చోబెట్టి వివరిస్తారు. మన శరీరము, మన ఇంద్రియాలు, మన మనస్సు, ప్రకృతి వాటి గుణాలు తాము తాముగా పనిచేస్తాయి. నువ్వు సాక్షివి, చూడగలుగుతావంతే. ఆ సత్యాన్ని తెలుసుకున్నవాడు నేను చేశాను అనే బంధనంలో ఉండడు అనేసి గురువుగారు చెప్తారనమాట. అప్పుడు సత్ప్రకాష్కి స్పష్టమైంది. అతను అహంకారాన్ని విడిచాడు. జ్ఞాని తెలిసినది మన ఆత్మ సాక్షి అని జ్ఞాని తెలుసుకుంటాడు. మనము చేసే కర్మలు ప్రకృతి గుణాలతోనే జరుగుతాయి అని చెప్పి, మనము ఏది ఫలాసక్తి లేకుండా చేయాలి అట్లా అని చెప్పి జ్ఞాని అనేవాడు తెలుసుకుంటాడు. హరి ఓం తత్సత్.